జై జినేందర్, జై గురుదేవ్. ఇది Kanaka Mahalakshmi saree centre, near Gandhi Bomma, Kothapeta police station के बाजू. ये दुकान उन्नीस सौ बयालीस में रखा है। तब से एक से बढ़िया एक आइटम आपको दे रहे हैं। ये लेटेस्ट आइटम है క్రేప్ का. ఇది Kanaka Mahalakshmi saree centre, Kothapeta police station పక్కన. ఇదే మార్వాడి షాప్ అండి, నోటెడ్ అండి. పంతొమ్మిది వందల నలభై రెండులో పెట్టాము. ఇది క్రేప్ ఐటమ్ చూడండి, మీకు ఓన్లీ శారీస్, జాకెట్లు రావు. ఐదు ముప్పై వస్తుంది కటింగ్, ఐదున్నర కటింగ్ అనమాట. ఫుల్ గ్యారంటీ. ఏదన్నా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకురావచ్చు అండి. ఒక పది చీరలో వంద చీరల్లో పది చీరలు డ్యామేజ్ రావచ్చు అంతవరకే, కానీ అన్నిటికీ డ్యామేజ్ మాత్రం ఉండవు. ఫ్రెష్ ఫ్రెష్ మిక్స్లు అనమాట ఇవన్నీ. మీకు ఓన్లీ నూట యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది. దీనిలో బెస్ట్ ఆఫర్ ఏంటంటే మినిమం టెన్ శారీస్ తీసుకోవాలి. ఒకటి రెండుకు మాత్రం లేదు, దానిలో మాత్రం గ్యారంటీ. మీరు పది చీరలు కొంటారంటేనే వీడియో కాల్ చేయండి. షాప్ దగ్గరకు వచ్చినా కూడా పది చీరలు తక్కువ మాత్రం ఎవరికి ఇవ్వండి. పది చీరలు కావాలంటే రండి. ఐటమ్ మాత్రం చూసే పని లేదు. చూశారు కదా, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీనిలో డిజైన్స్ చూసుకోండి. మీకు నాలుగు వందల చీరలు నాలుగు వందల డిజైన్లు దొరుకుతాయి అనమాట. మీకు ఒక్క డిజైన్ మించిన ఒకటి డిజైన్స్ అనమాట. మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ గుంటూరు అండి. ఇది చాలా మంది అడుగుతున్నారు ఏ ఊరు, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు. ఇది గుంటూరు అండి. బెస్ట్ ఆఫర్ అనమాట. ఓన్లీ శారీస్ ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేయడానికి చూసే పని లేదు. రేపు పద్నాలుగో తారీఖు ఈ పండగ ఒకటి ఉంది ముస్లిమ్స్ది, ఈద్ ఈద్ పండగ అని. దానికి చాలా మంది శారీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. చూసుకోండి, మనకు ఎవరికన్నా కావాలన్నా కూడా ఐటమ్ చూసే పని లేదు.
Full
రేపు పద్నాలుగో తారీఖు ఈద్ పండగ ఉంది, దానికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ మీ ఎవరికన్నా వర్కర్స్కి ఇవ్వటానికి కానీ చూసే పని లేదు. చూసారు Designs ఎలా ఉన్నాయో.
daily wear.
ఇది ప్యూర్ బాగుంది. మెజర్మెంట్ మీకు చూపిస్తున్నా చూడండి. ఇంకో విషయం చెప్తున్నా అండి, చాలా మంది లేడీస్కి మెయిన్ ఇది ఒకటి ఇంపార్టెంట్ మైండ్లో సెట్ చేసుకోండి. శారీస్ ఏదన్నా టేప్తో కొలకూడదు. టేప్ అనేది గవర్నమెంట్ బద్ద కాదు. మీరు గవర్నమెంట్ బద్దతో క్యాలిక్యులేషన్ వేసుకోండి. గవర్నమెంట్ బద్దతో మీకు క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఐదు ముప్పై ఐదున్నర కరెక్ట్గా వస్తుంది. అర్థమైందా? ఫైవ్ థర్టీ కరెక్ట్గా వస్తుంది మెజర్మెంట్. అంతేగాని టేబుల్తో కొలత వేసామండి మెజర్మెంట్ లేదండి అంటే అది మాకు సంబంధం లేదు. మీకు కావాలంటే ఏదైనా మీరు తీసుకొని వచ్చారు, ఒక చీర చూపించండి, మేము కొలత వేసి చూపిస్తాను. మీరు నచ్చిన చీర చెప్పండి, అదే కొలత వేసి ఇస్తాను. కానీ ఐదు ముప్పై కరెక్ట్గా వస్తుంది, జాకెట్ లేకుండా కంపల్సరీకి. ఓన్లీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఐటమ్ నేను ఇస్తాను. గ్యారంటీ మాత్రం సూపర్ క్వాలిటీస్, డిజైన్స్ మాత్రం చూసే పని లేదు. మీకు ఓన్లీ వితౌట్ బ్లౌజెస్ అనమాట, అన్ని జాకెట్లు రావు. Only five and half meter saris వరకే. మీకు చూసుకోండి, డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ ఉంటాయి అనమాట అన్ని. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఇట్లాంటి ఐటమ్స్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ అందిస్తుంది అనమాట. మీకు ఐటమ్ ఐటమ్ చూసే పని లేదు, మీకు ఒకటి మించిన ఒకటి ఐటమ్ అనమాట.
డిజైన్స్ చూసుకోండి, మీకు ఎటువంటి డిజైన్స్ కంటే అటువంటి డిజైన్ మన దగ్గర దొరుకుతుంది. ఇదే స్పెషల్ అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి. మాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పేరు మీద. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి అందరికీ. సాయంత్రం కనిపించు. ఓకే చూడండి డిజైన్స్ చూడండి, సూపర్గా ఐటమ్ ఉంది, మీకు చూసే పని లేదు. ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి.
खोलो।
మినిమం టెన్ శారీస్ తక్కువ రాకూడదండి, టెన్ శారీస్ తక్కువ మాత్రం ఏమో. చూసారా ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి, మీరు యూట్యూబ్లో చూసిన తర్వాత టిక్ చేసి నాకు ఇలాంటి శారీస్ పంపించండి అంటే ఉండదు. మీరు ఓపెన్ వీడియో సెలక్షన్ చేసుకోండి, మీకు పది చీరలు కాంటే తీసుకోండి, పది చీరలు తక్కువ మాత్రమే. చూసారు కదా డిజైన్స్ కూడా చూస్తే ఇంకోటి ఓపెన్ చేయగానే మీకు అర్థమైపోయింది కొలత ఎంత ఉందనేది. అది అంతవరకే కానీ కొలత తక్కువ ఉంటే మాత్రం ఉండదు.
खोलो खोलो।
డ్యామేజ్ ఉన్నా పంపించవచ్చు, మీకు గ్యారంటీ అది నేను ఇస్తాను. వంద చీరలో పది చీరలు డ్యామేజ్ రావచ్చు, అది అదృష్టవంతులకే తగిలిద్దాలండి పంపట్రా, అంతవరకే కానీ మీకు డిఫెక్ట్ మాత్రం ఏది ఉండదు. ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అండి చూసుకోండి అని.
Daily wear daily
మూడు వందల చీరలు ఉన్నాయి, మీకు నచ్చిన డిజైన్స్ ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. మీకు నాలుగు వందలు ఒక బేలుకి నాలుగు వందల చీరలు అండి. ఇట్లాంటి మూడు బేలు సరుకుంది. ఓన్లీ పది చీరలు మాత్రమే ఇది ఇచ్చేది, తక్కువ మాత్రం రాదు. ఏదైనా కానీ ఓపెన్ మాట్లాడుతున్నాను, మీరు ఓపెన్గా మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకుంటమే తప్ప ఈ ఐటమ్ నాకు ఇది కావాలి అది కావాలి టిక్కులు చేసి మాత్రం పంపించొద్దు.
खोलो।
ఎందుకంటే మాకు ఎతకటం కష్టం అయిపోద్ది అనమాట శారీస్లో అన్నది. ఇంకో విషయం, ఇది Kanaka Mahalakshmi sarees centre latest video చూసారు కదా, ఐటమ్ కూడా చూసారు ఎంత బాగుందో. జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ అండి నూట యాభై రూపాయలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే ఓన్లీ పది చీరలు, ఓన్లీ పది చీరలు చూడండి. ఇట్లాంటి ఐటమ్ మీకు ఎక్కడ ఉండే అండి ఇచ్చేది వన్ ఫిఫ్టీ రూపీస్కి శారీ.
कून कून
నంబర్ వన్ ఐటమ్ అనమాట. మీరు దిమ్మ తిరిగిపోవాలన్నమాట డిజైన్స్ చూస్తుంటే. మీరు ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా హ్యాపీగా సంవత్సరం కట్టిద్ది, అంత గ్యారంటీ ఇస్తున్నాను అనమాట.
డైలీ వేర్ డైలీ
రఫ్ అండ్ టఫ్ వాడుకోండి, ఓన్లీ శారీస్ వరకే, వితౌట్ బ్లౌజ్.
रोज पहरवाना।
జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్ అన్నమాట. అన్ని వనకన్ వనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది only golden offer, golden offer అన్నమాట. వన్ ఫిఫ్టీ బంగారం లాంటి సరుకు మీకు తక్కువ రేటుకి ఇవ్వడం అంటే ఇదేనండి. చూసారుగా పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఎవరికైనా మీరు ఇవ్వండి చీరలు, బ్రహ్మాండంగా కట్టుకుంటారు. చూడండి, నాకు నచ్చిన చీర ఓపెన్ చేస్తున్నానండి, మాకేం తెలియదుగా ఇది ఎంత ఉంటుందో మెజర్మెంట్ అనేది. ఓపెన్ చేస్తుంటే మీకు తెలిసిపోద్ది అనమాట. శారీ ఏదన్నా మీకు ఎక్కడన్నా మిస్టేక్ అనిపించింది ఆ శారీస్లో, మీకేమన్నా వంద చీరల్లో పది చీరలు రావచ్చు, అది కూడా ఎవరికి అదృష్టవంతురాలకే డ్యామేజ్ చీరలు తగిలేది, అందరికీ రాదు.
ఇది కూడా मैं వదలాను.
అర్థమైందా? మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఐటమ్ కావాలంటే ఎప్పుడు కావాలన్నప్పుడు రెడీగా దొరకడానికి అవకాశం ఉంది. మొన్న కూడా మధ్య వచ్చింది, చాలా మంది కస్టమర్ అప్సెట్ అయ్యారు, నాకు ఈ చీరలు అందలేదు జైన్ గారు, చాలా మంది తక్కువ ఇచ్చారు మీరు చీరలు అంటే మనిషికి పది చీరలే ఇచ్చామండి, ఎక్కువ లేదు. ఎందుకంటే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఒక బేలుకి నాలుగు వందల చీరలు అండి వచ్చింది. ప్రజెంట్ నా దగ్గర ఎనిమిది వందల చీరలు రెడీ స్టాక్ ఉంది. ఎవరికి కావాల్సిన వాళ్ళు వాళ్ళు తొందరగా రావచ్చు, సెలక్షన్ చేసుకోండి డిజైన్స్. ఇలాంటి గోల్డెన్ ఆఫర్ అనమాట కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి, వయసు వాళ్ళకి, ఎవరికైనా, రైతులు కూడా తీసుకొని వెళ్తున్నారు. దేనికంటే పొలం పని చేయడానికి స్టాండర్డ్గా ఉంటుంది ఐటమ్ ఇది.
रोज पहरवा में कम रहे है, वज,
కట్టుకున్న డైలీ వాష్ చేసుకున్నా కూడా మీకు ఐరన్ అవసరంలా. చూసండి డిజైన్స్, చూసండి ఎట్లా ఉన్నాయి డిజైన్స్, బంగారం లాంటి డిజైన్స్ మనం మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిస్ట్రిబ్యూట్ చేసేది.
वजन नहीं है, वजन नहीं है।
టూకే ఫోర్ వయస్ చూడండి ఐటమ్ చూడండి, నేను చెప్తున్నానని కాదు, ఐటమ్ చూస్తుంటుంటే మీకే మీకే దిమ్మ తిరిగిపోతుంది అనమాట. ఎన్ని చీరలు కొనాలి? పది చీరలు కొనేవాడు గ్యారంటీకి ఇరవై చీరలు కొంటాడు. అంత గ్యారంటీ. షాప్ దగ్గరకు వచ్చినా కూడా పది చీరలు తక్కువ మాత్రం ఇవ్వమండి. ముందే చెప్తున్నా, పది చీరలు కొనాలంటేనే వీడియో కాల్ చేయండి. ఎందుకంటే తక్కువ రేటుకి ఇస్తున్నామని చెప్పి నాలుగు చీరలు ఐదు చీరలకు మాత్రం వీడియో కాల్ దయచేసి చెయ్యొద్దు. కావాలంటే మీరు ఇద్దరు ముగ్గురు కలిసి కొనుక్కోండి, అబ్బ అభ్యంతరం మాకేం లేదు.
वो कालो खोलो, कालो
చూడండి ఇది చూడండి డిజైన్స్ చూడండి ఎంత బాగుందో డిజైన్స్. అందమైన ఆడపిల్లలకి అందమైన చీరలు కట్టియాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళే. ఎవడి వల్ల కాదండి, మార్కెట్లో ఎవడి వల్ల కాదు. అందమైన ఆడపిల్లలకి అందమైన చీరలు కట్టియాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందే మీకు.
वो माथे गाल जाएगा।
చూడండి ఐటమ్ కూడా చూడండి, మీ ఎంత బాగుంది item. Only one fifty bumper golden offer అనమాట మీకు. డిజైన్స్ చూపించాలంటే మాకు మడత వేయాలని ఇబ్బంది అవుతుంది, మేము ఉప్పు చూపించట్లేదు. డిజైన్స్ కూడా చూసారు కదా అసలు ఎట్లా ఉన్నాయో. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి గోల్డెన్ ఆఫర్ అనమాట. గోల్డెన్. మాకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీద యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కూడా ఓపెన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. దానిలోనే మీకు గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాం. కస్టమర్లు ఎవరన్నా జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఆ గ్రూప్ లింక్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది కాకుండా ఇంకా మీకు అదిగోండి బంగారపు చీరలు కింద పెట్టా, అద్దుకోండి. ఇది ఇదండి సరుకు అంటే ఇలా ఉండాలి, జబర్దస్త్ అండి సరుకు. బాబా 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 ఏందండి ఈ డిజైన్? ఎవడండి మీకు ఇచ్చేది నూట యాభై రూపాయలకి ఇలాంటి బంగారం రత్నాలు వైడూర్యాలు మొత్తం ఈ చీరల్లో పోసి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు మీకు ఇస్తున్నారంటే మీరు అదృష్టవంతురాలండి. ఆడపిల్లలు అదృష్టవంతురాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ కట్టాల్సిందే చీరలు మీరు. అప్పుడే మీ అదృష్టం అనేది తెలుసుకోవాలంటే మా చీరలు కట్టండి, మీకు అదృష్టం అనేది తెలిసిద్ది అనమాట. ఓన్లీ నూట యాభై రూపాయలకి చూసారా డిజైన్స్ చూసారా ఒకటి. మీకు ఇప్పటికే నేను రెండు వందల చీరలు చూపించాను, రెండు వందల చీరలు రెండు వందల డిజైన్స్ అనమాట. ఇలా నా దగ్గర ఇప్పుడు నాలుగు వందల సరుకు ఉంది, నాలుగు వందల చీరలు రెడీగా ఉన్నాయి అనమాట. ఎవరికి కావాల్సిన వాళ్ళు తొందరగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇది Kanaka Mahalakshmi sari centre nineteen forty two మనం షాప్ పెట్టి, అంటే స్వతంత్రం కూడా రాలేదండి మీకు. అప్పటి నుంచి మనం శారీస్లో మాత్రం సూపర్ నుంచి సూపర్ ఐటమ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అనమాట. మీకు ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ చూశారుగా. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి బంగారపు రత్నాలు.
माथे घाल जाऊँ।
రత్నాలు వైడూర్యాలన్నీ ధారపోసి చీరల్లో మీకు ఐటెం తయారు చేసి ఇస్తున్నాం అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వల్లే ఇది. చూసారా డిజైన్స్ ఎట్లా ఉందో? ఇలాంటి డిజైన్స్ అండి ఇవ్వాలంటే ఇలాంటి డిజైన్స్ ఇవ్వాలి. నూట యాభై రూపాయలకే బంగారు రత్నాలు అన్నమాట మీకు. చూడండి లంగావణి మోడల్, ఇది ఒక్కటి వచ్చింది లంగావణి మోడలు. మీకు దాన్ని మామూలు మామూలు మోడలు మాకు తెలియదు, ఓపెన్ మాత్రం చెయ్యం. ఇంకో కస్టమర్కి ఇంకోటి కూడా చెప్తున్నా అండి, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ మాత్రం ఓపెన్ చేసి చూపించాము. ఎందుకంటే నూట యాభై రూపాయల చీరలు కానీ రెండు వందల రూపాయల చీరలు కానీ ఏది ఓపెన్ చేసి చూపించాం. మీరు డ్యామేజ్ ఉంటే రిటర్న్ కొట్టండి. ఇప్పుడు ఇన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తే ఎక్కడైనా డ్యామేజ్ తగిలిందా? తగల్లా. ఎందుకు తగలదు? మనం తీసుకొచ్చే సరుకే అలాంటిది. రుస్తుంగా చెప్తా, రుస్తుంగా అమ్ముతా, దానిలో మాత్రం డోకా లేదు. మా మాట కొంచెం కట్టిపీటిగా ఉండొచ్చాం కానీ మనస్తత్వం మాత్రం చాలా సాఫ్ట్ అండి. అదిగోండి చీర చూడండి, అసలు ఐటమ్ ఉంది చూడండి. మీరు కట్టుకుంటే
होनो होनो బంగారం.
మీ ఒంటి మీద బంగారం అవసరం లేదు. కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో ఒక్క చీర చాలు మీ ఒంటి మీద ఉంటే చూడండి. చూడండి, ఒక్క శారీ ఇలాంటిది కట్టుకుంటే మీకు బంగారం కట్టుకునే పని లేదండి. ఆ భయం అవసరంలా మీకు. నా దగ్గర బంగారం ఉందే పోయిద్ది అన్న భయం లేదు. ఉంటే ఒళ్ళంతా బంగారం అంటా చూసారా, ఇది ఒళ్ళంతా బంగారం అంటే ఇట్లాంటి ఐటెం కట్టాలండి. కడితే ఓన్లీ నూట యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు శారీస్ అందుతుంది. తొందరగా చూసుకొని వీడియో తొందరగా లైక్ చేయండి, తొందరగా ఫార్వర్డ్ చేయండి. కానీ ఇంకో విషయం చెప్తున్నా ఏంటంటే, మీరు లైక్ కాదు సబ్స్క్రైబ్ లైక్ చేస్తే మీరు మాతో కంప్లీట్గా లింక్ అయి ఉంటారు. మా ఏ మోడల్ అయినా కానీ మీ ఫస్ట్ మీ దగ్గరికి వచ్చేసి మా ప్రతి వీడియో మా మీ దగ్గరకు ఎందుకు వచ్చింది అంటే మీరు లైక్ చేస్తేనే మా మీ దగ్గరకు వస్తుంది. లేదు చూశారు వదిలేశారు అనుకుంటే కాదు. దాదాపు మీ వల్ల నా దగ్గర వాళ్ళు పదివేల కస్టమర్లు పోగయ్యారంటే యూట్యూబ్ ఛానల్ని. ఓకే, మీకు దాని తగ్గట్టుగా నేను రేటు కూడా మీకు చాలా రీజనబుల్గా ఇస్తున్నాను, చూసుకోండి. మీరు మీకు ఇన్ని చీరలు చూపించా, ఎక్కడైనా ఒక డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా కనిపించినా కనిపించదు. ఎందుకంటే చెప్తాను, ఎందుకంటే వంద చీరలో పది చీరలు డ్యామేజ్ వచ్చిందంటే అది అది కూడా తీసుకురండి, మార్చిస్తా.
वही వదలవు.
కానీ ఆ పది చీరలు తగిలేది ఎవరికంటే అదృష్టవంతురాలకే తగిలిద్ది అనమాట. అది అర్థమైందా? అదృష్టం ఎవరికి ఉందో చూసుకోండి. డ్యామేజ్ చీర అయినా కూడా కట్టుకోవచ్చు, అభ్యంతరం లేదు. లేదు నా చీర నాకు పంపించండి, మీ డబ్బులు సారీ మార్చి మీకు ఇచ్చేస్తాను ఇమీడియట్గా. అట్లాంటి ఐటమ్ అండి మనం తీసుకొచ్చేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ఐటమ్ చూడండి, ఐటమ్ చూస్తుంటే నాకే మాటలు తగ్గిపోతుందండి. ఈ వీడియోలో నేను మాటలు ఎక్కువ చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే డిజైన్స్ చూస్తుంటుంటే నాకే బిత్తరేస్తుంది, ఇంత బాగా డిజైన్లు ఇస్తున్నానా నేను నూట యాభై రూపాయలు కస్టమర్లకి, అందుకే నా కస్టమర్లు అంతమంది యాడ్ అవుతున్నారని చెప్పి నాకు ఇప్పుడు వస్తుంది అనమాట. మీకోసం నేను ఎంత లెటర్ పెట్టి కంపెనీకి ఇన్వాయిస్ పెట్టి తెప్పియాల్సి వస్తుంది సరుకు. ఇలాంటి సరుకు అండి చూసారు ఇప్పుడు రెండు కుప్ప నాలుగు కుప్ప సరుకు ఉంది నా దగ్గర. కావాల్సిన వాళ్ళు తొందరగా రండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.
గ్రూప్ లింక్ కింద ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అయిపోండి.
కటేతి దేకే కమెంట్ కర్.
ఉం?
కటేతి దేకే కమెంట్ కరో.
మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో అది ఊరి పేరు కూడా మాకు కామెంట్లో పెడితే మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మాకు కూడా అర్థమవుతుంది అనమాట. Thank you for watching this video. ఇది Kanaka Mahalakshmi sarees Centre near Gandhi Bomma, Kothapeta police station పక్కన, guntur. ఇదే మార్వాడి షాప్ అంటే బ్రాండ్ అంబాసిడర్ అనమాట, నోటెడ్ అనమాట. ఎవరికైనా భాస్కర్ దాటిన తర్వాత మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారనమాట. బట్టలు కొట్టు నైన్టీన్ ఫార్టీ టూ స్వతంత్రం కూడా రాలేదండి, అప్పటి నుంచి పెట్టాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.